ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? గతించిన సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి మరొక నూతనమైన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టినందుకు మరి దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నామండి. దానిని బట్టి దేవునికి ఎల్లవేళలా కూడా మనము జీవించినంత కాలము కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరిచే వారముగా ఉండాలని అందరికీ తెలియజేస్తున్నానండి. గతించిన సంవత్సరంలో మనకి ఎన్ని శ్రమలు కలిగినా, మనకి ఏది కలిగినప్పటికీ కూడా వాటన్నిటి నుంచి దేవుడు తప్పించి, ఆ పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని తప్పించి కాపాడి మరొక నూతనమైన సంవత్సరాన్ని దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి నేను స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీకు అందరికి కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడిగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనల్ని కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయా ప్రభువా నీ బిడ్డలందరిపైన ఎల్లవేళలా మీరు అనుగ్రహించి నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములు నా ప్రభువా. గడిచిన సంవత్సరం అంతా కూడా నా ప్రభువా నీ సజీవమైన రెక్కల చాటున ప్రభువా మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. ఎన్నో సమస్యల్లో, ఎన్నో వ్యాధుల్లో, బాధల్లో, బలహీనతల్లో నాయన అనేకమైన సమస్యల్లో మేము బాధపడినప్పటికీ కూడా ప్రభువా వాటన్నిటి నుంచి మమ్మల్ని తప్పించి కాపాడి నాయనా, మాకు మరొక నూతన సంవత్సరాన్ని అనుగ్రహించినందుకు నీకేమిచ్చినా నీ రుణం మేము తీర్చుకోలేము తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు తప్ప మేమేమి చెల్లించలేము దేవా. దేవాటి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయండి అయ్యా. నిత్యము కూడా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రములయ్యా. ఈ సమయమున తండ్రి మా దేశము కొరకు ప్రభువా, దేశ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి అయ్యా. నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి. ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని శక్తిని దయచేయండి నా ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. రాకపోకలందు నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి ప్రభువా నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను ప్రభువా. ఏ దుష్టుడు కొన్ని బిడ్డల మీద పడకుండగా ప్రభువా నిత్యము కూడా మీరే కాచి కాపాడండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఎంతోమంది ప్రభువా దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలున్నారు ప్రభువా. బిడ్డలకు నీ కాపుదలని భద్రత దయచేయండి నా ప్రభువా. వారి యొక్క చదువుల్లోనూ ప్రభువా రాకపోకలందు ప్రతి విషయంలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రములయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలందరినీ నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నైనా దినదినము నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. యవన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలంటున్నారయ్యా. అటువంటి మేలైన జీవితంలో బిడ్డలందరినీ నడిపించండి నా ప్రభువా. లోకము వైపు లోకాసుల వైపు చూడకుండగా ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రములు నా ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో సహాయం చేస్తున్న తండ్రి ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించండి, నీలో బలపరచండి, స్థిరపరచండి. దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి వారి ప్రయాణాలలో మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన సాటి అయిన సహాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా సిద్ధపరచండి నా ప్రభువా. ప్రతి ఒక్కరు ప్రభువా నీ యొక్క ఆలోచనలో ప్రభువా నాయన నడుచుకుని జీవించే కృపను ధన్యతను దయచేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరు మంచి నిర్ణయాలు ప్రతి ఒక్కరూ మంచి నిర్ణయాలు తీసుకోవటానికి సహాయం చేయండి ప్రభువా. నాయన ప్రతి ఒక్కరి వివాహాలలో మీరుండి నడిపించండి. ఎవరికి ఎటువంటి లోటు లేకుండా కావలసిన ప్రతి అవసరతను కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి దేవా. నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. సహాయం చేయండి దేవా. నీ కృపను అనుగ్రహించండి నాయన. వారి ప్రసవ దినములో తోడై ఉండండి ప్రభువా. తల్లిని బిడ్డను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి నా ప్రభువా. ఎంతోమందికి ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రములయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అంటున్నారయ్యా. మీరిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. దయతో వారిలో ఉన్న లోపాలను సరిచేసి నాయన మీరే సహాయం చేసి నాయన మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరవండి ప్రభువా. వారి జీవితాల్లో సంతోషాన్ని ఆనందాన్ని పుట్టించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి తండ్రి. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారి ప్రయాణాలలో నీ కాపుదలని భద్రత దయచేసి నీ రెక్కల చాటును భద్రపరచండి నా ప్రభువా. ప్రతి వాహనము చుట్టూ నీ కంచి వేయండి. నీ యొక్క దేవదూతలను కావలగుంచండి నా ప్రభువా. నాయన ఏ వాహనం ఏ విధముగా నడపాలో ప్రభువా ఆ విధముగా నడిపే జ్ఞానాన్ని శక్తిని మీరు దయచేయండి నా ప్రభువా. నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దినదినము కూడా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రభువా. ఎంతోమంది చనిపోతున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా నీకు ఆపదల నీ భద్రత దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. నాయన ప్రతి వాహనం చుట్టూ నీ కంచి వేయండి నాయన. నీ దేవదూతలను కావలుగుంచండి. ప్రతి వాహనం యొక్క ప్రమాదం నుంచి మీరే తప్పించండి, కాపాడమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి ప్రభువా. నాయన వాటి ద్వారా ఎవరికి ఎటువంటి హాని కలగకుండా సహాయం చేయండి నా ప్రభువా. నీ కృప చూపండి అయ్యా. నీ బిడ్డలందరి చుట్టూ నీ కంచి వేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి అయ్యా, నీ కనికరం చూపమని నేను వేడుకుంటున్నాను దేవా. దే నాయన ఎంతోమంది భయంకరమైన వ్యాధులతో పోరాడుచున్న వారు ఉన్నారు ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన అటువంటి రోగాలను మీరు భూమి మీద బంధించండి నాయన. అపవాదిని బంధించండి నాయన. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా సహాయం చేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. నేను ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ప్రభువా ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రభువా నాయన డాక్టర్లకు మీరు దయచేయండి ప్రభువా. వైద్యం చేసే ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని నీ బిడ్డలందరికీ దయచేసి నడిపించండి. వారిని కూడా రక్షించుకుని కాపాడమని నిన్ను అడుగుతున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో ప్రభువా వారికి విడుదల దయచేయండి నాయన. వారి పాపపు బ్రతుకుని విడిచిపెట్టి ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి నాయన. నిన్ను వెంబడించే భాగ్యాన్ని దయచేయమని అడుగుచున్నానయ్యా. నేను పాపుల్ని పిలువచ్చుతిని కానీ నీతిమంతులను పిలువు రాలేదంటున్నారు ప్రభువా. నాయన అటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. నాయన నీ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చండి నాయన. నీ వైపుకు త్రిప్పుకోండి ప్రభువా. సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి దేశానికి మీరు అందించండి. పరిపాలించే నాయకుల్లోనూ అధికారుల్లోనూ ప్రధానుల్లోనూ ముఖ్యమంత్రుల్లోనూ ప్రతి ఒక్కరిలో మీరే ఉండి నడిపించండి ప్రభువా. నాయన వారి యొక్క ఆలోచనలో తలంపుల్లో మీరు ఉండండి ప్రభువా. నడిపించండి. మంచి మనసును వారికి దయచేయండి నాయన. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి నష్టము కలగకుండా ఎటువంటి హాని సంభవించకుండా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రతి రాష్ట్రానికి దేశానికి నీ న్యాయమైన పరిపాలన అందించి ప్రభువా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల నీ భద్రత దయచేయండి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామంలో తీర్చండి. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రభువా నీ బిడ్డలందరినీ కూడా భద్రపరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ఎంతోమందికి నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి. అపవాది క్రియలని లయపరచండి ప్రభువా. నీ యొక్క ఆత్మచేత నింపి నడిపించండి ప్రభువా. నాయన వారి యొక్క జీవితాలను సరిచేయండి నాయన. నాయన వారి బ్రతుకులను మార్చండి నా ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి నాయన. అటువంటి ఆలోచనలు తలంపులు ఎవరికి రాకుండా ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను దేవా. ఎంతోమంది ఆ విధముగా చనిపోతున్నారు ప్రభువా. ఆ కుటుంబాలకు నీ ఓదార్పుని దయచేయండి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నా ప్రభువా. అటువంటి ఆదరణ ప్రభువా ఎవరైతే నాయన బిడ్డలను కోల్పోయి కుటుంబాలను కోల్పోయి నాయన బ్రతుకుచున్నారో వారందరికి కూడా అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు మీరు తీర్చండి ప్రభువా. వారి యొక్క పేదరికం నుంచి వారికి విడుదల దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను వారికి మీరే దిక్కుగా ఉండండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి దేవానికి స్తోత్రాలయ్యా.
అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా నీ నామములో తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. మీరే సహాయం చేయండి తండ్రి. మీరే కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపండి నా ప్రభువా. వ్యాపారం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి అయ్యా. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించటానికి నీ సహాయము వారికి దయచేయండి నాయన. అభివృద్ధి దయచేయండి. వారి యొక్క వ్యాపారాలన్నిటిని కూడా ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి నా ప్రభువా. దినదినము కూడా అనేకమైన పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. తగిన బలాన్ని, శక్తిని దయచేయండి ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా తీర్చండి నాయన. ప్రతి విషయంలో కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. వ్యవసాయం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. మా జీవనోపాధి కొరకు అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా ప్రభువా, నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా, ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి. వారి యొక్క గృహాలలో మీరే ఉండి నడిపించండి దేవా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. మీరే సహాయం చేసి నడిపించండి నాయన. ప్రతి ఒక్కరు కూడా చక్కని గృహాలు మీరు అనుగ్రహించండి నా ప్రభువా. మీరే కృప చూపండి నా ప్రభువా. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి తండ్రి. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. అప్పుల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క అప్పులు బంధకాల నుంచి వారికి విడుదల దయచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి నా ప్రభువా. వారికి కావలసిన ప్రతి అవసరతని నామములో తీర్చండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి నా ప్రభువా. విశ్వాసులను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి నా ప్రభువా. అనేక చోట్ల నీ బిడ్డలను అనేక రీతిలుగా హింసిస్తున్నారయ్యా, శ్రమల పాలు చేస్తున్నారు నా ప్రభువా. అటువంటి పరిస్థితులు నీ బిడ్డలు ఎవరికి సంభవించకుండా మీరే కాచి కాపాడండి. నీ రెక్కల చాటున భద్రపరచండి దేవానికి స్తోత్రాలు నా తండ్రి. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. వారి యొక్క అవసరతలన్నీ నామములో తీర్చండి. వారి యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తొలగించి వారికి విడుదల దయచేయండి నా ప్రభువా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో నాయన నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి.
వారు మరలా కలిసి జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నాయన, నీ రక్షణ లేక ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడండి నాయన. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న వారితో మీరు మాట్లాడండి ప్రభువా. వారున్న పాటున మార్పు చెంది నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. మా దేశము కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. వారికి తోడుగా నీడగా ఉండి నడిపించండి నా ప్రభువా. నాయన, మా దేశం మీదకి నాయన ఎవరు దండెత్తకుండా కాపాడండి. నీ కాపుదలని భద్రత దయచేయండి నాయన. నాయన, మా కొరకు ఎంతోమంది వారి ప్రాణాలను అర్పిస్తున్నారు నా ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా ప్రతి ఒక్కరిని కాపాడండి అయ్యా. నీ కాపుదల నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్న వారి కుటుంబాలను కూడా దర్శించండి. వారికి నాయన ధైర్యాన్ని అనుగ్రహించండి ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నాయన, ఈ లోకంలో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి అయ్యా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టమని అడుగుచున్నాను నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వని బిడ్డలు ప్రభువా, ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నాయన, ఎవరు కూడా నాయన ఆ విధముగా మరణించకుండా సహాయం చేయండి నా ప్రభువా. ఎంతోమంది ఆ విధముగా బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి నీ ఓదార్పును దయచేయండి, ఆదరించండి, ఆదుకోండి, ధైర్యపరచండి, బలపరచండి దేవా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. బంధువుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. నా బంధువుల్లో ఎవరైతే రక్షణ లేక నశించిపోతున్నారో వారితో మీరు మాట్లాడండి నాయన. వారి జీవితాలను సరిచేయండి నా ప్రభువా. నేను వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి దేవానికి స్తోత్రములు ప్రభువా. రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరైతే నాయన నా రక్త సంబంధుల్లో ప్రభువా నీ రక్షణ లేక నశించిపోతున్నారో ప్రభువా, అటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకులను మీరు మార్చండి, వారి జీవితాలను మీరు సరిచేయండి నా ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. వారిని కూడా రక్షించుకుని రక్షణ మార్గంలోనికి నడిపించండి. ప్రతి అవసరతను కూడా నీ నామములో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా.
ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ మీరే తీర్చి సహాయం చేయండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీలో బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నాను నా ప్రభా. వినుట వలన విశ్వాసము కలిగినని తెలియజేస్తున్నారు ప్రభా. నీ బిడ్డలందరినీ కూడా విశ్వాసంలో బలపరచండి, స్థిరపరచండి నాయన. నాయన, ఎవరే సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రభా వాటన్నిటి నుంచి మీరే తప్పించి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభా. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నా వాహ కుటుంబం వల్లే నా కుటుంబం అంతా రక్షించబడి నా ప్రభా నీ రక్షణని వాడలోనికి ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభా. నన్ను బలపరచండి, స్థిరపరచండి తండ్రి. ప్రార్థించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా నన్ను బలహీనపరిచే ప్రతి దురాత్మను కూడా నా నుంచి దూరపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి దేవా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా, అంగీకరించమని అడుగుచున్నాను నా ప్రభువా. తండ్రికి నాయన, గతించిన సంవత్సరంలో ప్రభువా భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి నా ప్రభువా నన్ను తప్పించి కాపాడి మరొక నూతనమైన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టినందుకు నీకేమిచ్చి నీ రుణం నేను తీర్చుకోలేను నా ప్రభువా. నీవిచ్చినటువంటి సమయాన్ని ప్రభువా, నా నీ యొక్క ఆయుస్సును నా ప్రభువా నీ కొరకు మాత్రమే నేను ఉపయోగించుకునే కృపను ధన్యతను నాకు దయచేయండి నాయన. నిత్యము కూడా నాయన నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. తండ్రి, మా దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టొద్దు దేవా, సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నాయన, ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి. దుష్టులను దుర్మార్గులను దూరపరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు నా ప్రభువా. నాయన, నన్ను దినదినము కూడా బలపరిచి స్థిరపరచండి నాయన. ఇంకను భారము కలిగి ప్రభువా నిత్యము కూడా నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయండి అయ్యా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది అంటున్నారు. అటువంటి శక్తివంతమైన ప్రార్థన మేము చేయటానికి సహాయం చేయండి ప్రభువా. ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామములో తీర్చబడాలయ్యా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడుదల పొందాలి ప్రభువా. అట్టి కృపను మీరు దయచేసినైనా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత ఎల్లవేళలా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.